ఒకటి ముద్దు పట్టుకున్న
ఆ అది ఆ చదువు.
భూమిలో నుండి సత్యము ఆకాశంలో నుండి
ఆ సత్యం మనుషులు ఆకాశం నీతి పార చూసును అని ఉంటే ఈ లేచి ఆయన ముద్దు పెట్టుకున్నాడు. బైబిల్ ఏముంది? సరైన మాటలతో ప్రకృతులు ఇచ్చుట ఆ
యెహోవా.
పెదవులతో ముద్దు పెట్టు.
పెదవులతో ముద్దు పెట్టుకున్నట్లు ఉండును. వాక్యం వాక్యం బైబిల్ పరిశుద్ధ గ్రంథం అలా ఉంది. విలేజ్ మనిషి ముద్దు పెట్టుకున్నావు. పుట్నోట్లో ఎంత రహస్యం ఉన్నది పిల్లలు, అంత రహస్యం ఉంది. పుట్నోట్లు మనం పుట్నోట్లు మనం చదువుకుండా దాన్ని వర్ణించట్లా. మనకు అర్థం కాకపోతే వ్యాఖ్యానంలోకి లేక నీకంటే వెళ్తాను, ఎవరైనా భక్తులు రాసిన చరిత్రలోకి వెళ్తున్నాం ఎక్కువ, మనకు అర్థం కావట్లా. పుట్నోట్లో చాలా చరిత్ర ఉంది. ఈ పుట్నోట్లు చదివి నేను ఇప్పుడు ఇంతకు ముందున్న ప్రపంచం రూపం ఎలా ఉండింది, ఇప్పుడే ప్రపంచం రూపం ఎలా ఉంది, రేపు రాబోయే ప్రపంచ రూపం ఎలా ఉంది, మొత్తం చార్ట్ చేశాను నేను. చార్ట్ నా దగ్గర ఉంది ఇంట్లో. ఇంతకు ముందు ప్రపంచం ఎలా ఉండింది, ఇప్పుడు ఎట్లుంది, రాబో ప్రపంచం ఎలా ఉంటుంది, అది చార్ట్ చేసి నేను. మీకు నేను ఖచ్చితంగా దాన్ని చేసుకుని పంచుతాను ఇప్పుడు తర్వాత అయినా. పెద్ద నీకు అన్న దీని దేశంలో దీంట్లో మాకు సాగుతుంది. కాబట్టి బిడ్డలా మనం ఏం చేయాలంటే మనం బైబుల్ గ్రంథము బాగా ఆ చదివిన తర్వాత చదువుతున్నా కానీ గ్రహించడం తక్కువగా, ధ్యానం తక్కువగా, దాన్ని ఆ కాలాల సమయాలు కనిపెట్టడం మరి తక్కువగా. ఎందుకంటే మనకు ఉంటుంది, ఎందుకంటే ఈ ఆర్థిక సమస్య అనేది ఎక్కువగా తరుముతుంది. అన్ని శోధనలో బలమైన శోధన ఏంటంటే ఆర్థిక సమస్య ఎక్కువ మనకు తెలుసు. చూసారా? కాబట్టి పిల్లల మనం ఏంటంటే ఆ ఫుట్ నోట్లో అన్ని రహస్యాలు ఉన్నాయి. ఒక ఆయన అన్నాడు, ఆ వేరే మాట మాటలు సహోదరు సహోదరు మధ్యలోనే ఆ మాట మాటలు బాప్తిస్తాన్ని గురించి వచ్చిన ఒక సందర్భం వచ్చింది. బాప్తిస్తాన్ని గురించి చూస్తే నేను నేను చెప్పాను నా సబ్జెక్ట్ వేరేగా. అతను ఏంటంటే అదే నాకు మాట్లాడుతూ బాప్తిసం ఒకటే, ఆ ప్రభు ఒకటే, నిరీక్షణ ఒకటే, ఆ ఆ విశ్వాసం ఒకటే, ఆ ప్రభు మనం దేవుడు ఒకటి పైన ఉన్నాడని చెప్పాడు. నేను చెప్పాను మూడు బాప్తిసాలు నేను చెప్పాను. దెబ్బకు నోరు మూసాడు. మూడు బాప్తిసాలు లేఖనాలు చూపించా, దెబ్బకు నోరు మూసాడు. ఒకదానికి ఒక సంబంధం లే. మూడు బాప్తిసాలు మీలో కూడా ఈ దినాల్లో ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు. ఆ మూడు బాప్తిసాలు ఉన్నాయి. ఆ మూడు బాప్తిసాలు ఒకదానికి ఒకదానికి ఒక సంబంధం లా. మీరు నేను చెప్పినా ఫోన్ దాని కాంటాక్ట్ అని మీకు చెప్తా, ఇబ్బందిరా. దెబ్బకు నోరు మూసాడు. మళ్ళీ ఆయన కూడా అంత సీనియర్ కాదు, అంత జూనియర్ కాదు, ఒక మీడియం సాకుడు మళ్ళా. చూసారా? ఎందుకంటే కొన్ని సందర్భాలలో పరిశుద్ధాత్మ దేవుడు బాప్తిసం పొందక ముందే దిగాల్సిన కొంతమంది మందికి, వాళ్ళు విశ్వాసులు కావచ్చు, లేక సేవకులు కావచ్చు, సేవకులుగా పిలుచుకునే వాళ్ళు కావచ్చు, ఆ సేవకురాండ్రు కావచ్చు, ఎవరైనా కావచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు మనం బైబిల్ బాగా పరిశోధిస్తున్నాడా, బాప్తిసం పొందక ముందే దిగుతాడు వాళ్ళ మీదకి.
మరి కొంతమందికి బాప్తిసం పొందిన తర్వాత దిగుడు, మరి కొంతమంది మందికి బాప్తిసం పొందక ముందు దిగుడు, పొందిన తర్వాత దిగుడు. రెండో బాప్తిసం ఖచ్చితంగా వాళ్ళు పొందాలి. చాలా మంది అంటారు, నువ్వు రాంగ్ బాత్ చేస్తున్నావు అంటే, నేను రాంగ్ బాత్ చేస్తున్నావు చేస్తాను, కూర్చో, వాక్యం చూపిస్తాను నీకు. నేను ఆయన ఆ మాట అన్నవాడు తెలుసు, ఎవరు తెలుసా? మూడు వేల మందికి బోధకుడు, పెద్ద చర్చి, ఎన్ని చావడికుంటూ చర్చి, ఆయన కింద మళ్ళీ ఒక బ్యాచ్ సేవకులు మళ్ళీ ఆయన ఎక్కడ కూర్చోను? బైబిల్లో ఆ సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది ఐదులో ఐదా ఇరవై ఎనిమిది పదకొండులో అంటే, ఐశ్వర్య ఐశ్వర్యవంతుడు తనకు దృష్టి తనకు దృష్టి తానే జ్ఞాని, అయితే వివేకం కలిగిన దరిద్రుడు వారిని పరిశోధించిన మాట ఉంటుంది. మీరు చదవండి అమ్మ, చదవండి తీసేసి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిది పదకొండు ఉంటుంది. చదవండి, మీరు కూడా చదవండి, ముగిచేస్తా కాబట్టి.
ఐశ్వర్యవంతుడు తన దృష్టికి జ్ఞాని, వివేకము గల దరిద్రుడు వానిని
తానే జ్ఞాని, పరిశోధించును.
నీతిమంతులకు భయము కలుగుట.
చాలు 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 చాలు. ఎవరి కాడ ఉంటుందో అక్క వాళ్ళు అది ఏం చెప్పినా అది నిజమే. కానీ కొంతమంది మాత్రం దీనికి అవకాశం ఇవ్వరు, ఉన్నా కూడా సత్యం మాట్లాడతారు. ఇప్పుడు ఎక్కువ దీని మీద నడుస్తా ఉంది, అందుకే ఎక్కువ అక్రమం విస్తరించింది. అక్రమం విస్తరించిన చేత అనేకులు ప్రేమ చల్లారను, అంతవరకు సహించిన వాడు ఎవడు వాడే రక్షించబడిన. ఎక్కడుంది మాట? మత్తయి సువార్త నాలుగు పన్నెండులో ఉంటుంది. చదవండి సూరి, చదవండి. మత్తయి సువార్త ఇరవై నాలుగు పన్నెండు ముగించేస్తాం. ఆ
అక్రమ విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును.
ఆ ఆ
అంతం వరకు సహించువాడు ఎవడో వాడే రక్షణ పొందును.
ఆ అది కాబట్టి అయ్యలారా, అన్నలారా, తమ్ములారా, తండ్రులారా, చిన్నలారా, పెద్దలారా, వృద్ధులారా, యవ్వనులారా, మీకు ముగిస్తున్నా. మీకు అందరికి ప్రభు నామాన మనం చేసిందంటే, ఇప్పుడు మనము సహోదరులు సహోదరులు కలిసి ఉండటం అనేది కష్టమైంది. ఆ కష్టమైన దాంట్లో ఉండే కరుణామృతం. మీరు ఒక సూర్యుడు ఒకరికి ఒకరికి మొహం తాపాలు వస్తే వాళ్ళు పలుకోకుండా ఉండొద్దు దయచేసి. ఒకవేళ అవతల లాజాన్న పలకలేదు నాకు, లేక లాజాన్న నేను పలకలేదు, ఆయన నన్ను పలకరించుకుంటే ఆయనే దీవించబడతాడు. లేదు నేను పలకరించుకున్నాను, కలిసి ఉంటాం, నేను దీవించబడతా, ఆయన దీవెన రావు. ఇద్దరం కలిసిపోతే అప్పుడేమవుద్ది? ఎఫెసీ పత్రిక నాలుగు అధ్యాయం ఒకటి వచ్చును ఏడు. కాబట్టి ఈ రకంగా మనం అందరం కూడా ప్రభు సాగి ప్రభు చిత్తమైతే మనంత వరకు ఆయన రాజ్యం వరకు ఈ యొక్క క్రమాన్ని ఎడవకుండా ఆయన చిత్తమైతే నడిపించలాగా మనం ప్రార్థించాలి. మనం చేస్తే కొద్ది మాటలు ముగిస్తున్నాం. మీకు అందరికీ వందనాలు. స్వామి అన్నగారికి కూడా మరొకసారి వందనాలు.
చాలా thanks.